హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఏంటంటే దాదాపు మూడు మూడు ఆరు తొమ్మిది పది పదకొండు ఉల్లిగడ్డలు అనమాట. అంటే ఇవి ఒక పావు కేజీ ఉంటాయి, ఎక్కువే ఉండొచ్చు. అయితే దీంతో అనమాట ఒక పచ్చడి తయారు చేసుకుందాం, చాలా బాగుంటుంది. అసలు ఇది దాదాపు వారం రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా ఒక చిన్న జాడీలో, జాడీ ఎందుకు చిన్న బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టినా కానీ పాడవకోకుండా ఒక వారం రోజులైతే గ్యారంటీగా ఉంటుంది. అప్పటిదాకా మనం ఉంచము, ఆ మూడు రోజులకే ఖతం చేస్తాం, రెండు రోజులకే, మూడు రోజులు రెండు రోజులే. అయితే ఇది పొట్టు తీసేసి మంచిగా నీట్గా శుభ్రంగా చూపిస్తాను, కానీ స్కిట్ చేయకోకుండా చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా పొట్టు తీసేసాను అనమాట. తీసేసి ఇవన్నీ అనమాట సగం సగం మంచిగా ముక్కలు కట్ చేసేయాలి. ఇట్లా ఒక నాలుగు ముక్కలు కట్ చేసుకుందాము. మొత్తము మొత్తము అన్నీ ఇలాగే శుభ్రంగా కట్ చేసేసి నీట్గా ఒక మిక్సీ జార్ ఉంటుంది కదా, మిక్సీ జార్లో మిక్సీ జార్ తీసుకున్నాను. అన్నీ కట్ చేసాను మంచిగా ముక్కలు అన్నీ ఇలా వేసుకొని చింతపండు అనమాట, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇందులో వేసుకోవాలి. వేసి కారం కూడా, కారం అనమాట చింతపండు ఇవన్నీ వేసాక పెడతాను. చింతపండు ఒక మూడు చెంచాలు వేస్తున్నాను కారం. ఓకే, మూడు చెంచాల కారం, ఒక రెండు చెంచాల ఉప్పు. ఒక్కటైతే వేసాను ఉప్పు ప్రస్తుతానికి, కొంచెం ఎక్కువైతే చాలా ఇబ్బంది అయింది, సప్పిడున్నా మనం కలుపుకోవచ్చు. చింతపండు అనమాట దీనిపైనే వేసేసి మిక్సీ పట్టేస్తా. పసుపు పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసా కదా, ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేద్దాం. ఫ్రెండ్స్, నేనైతే మిక్సీ పట్టేశాను. కానీ ఫ్రెండ్స్, ఇది ఎంత రుచిగా ఉంటుందో ఉల్లిగడ్డ పచ్చడి, అంత ఏడిపించేసింది నన్ను మాత్రం. ఇప్పుడు మిక్సీ పడితే అసలు ఆ పవర్ తట్టుకోలేకపోయాను, ఘోరం అనమాట. ఓకే, ఎలాగైతేనే నేనైతే ఈ పచ్చడి మంచిగా మిక్సీ పట్టేశాను, చాలా బాగుంటుంది. ఏడిపించినా పర్లేదు, లొట్టలు వేసుకుంటూ తినాల్సిందే. ఇది పక్కన పెట్టేసి తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించేసాను, చిన్న కళాయి పెట్టేసుకుందాము. పెట్టేశాను. ఆయిల్ అయితే పోసుకుందాము. పచ్చడి కాబట్టి ఒక ఐదు చిట్లు అయితే పోస్తాను. రెండు, మూడు, నాలుగు, ఐదు చాలు. ఐదు చిట్లు పోసాను. కొద్దిగా వేడెక్కాలి. నూనె వేడెక్కింది. పచ్చని పప్పు పచ్చని పప్పు వేసాను ఒక రెండు చెంచాల మందం. అలాగే ఎండుమిర్చి, తర్వాత ఎల్లిపాయలు అనమాట కచ్చాపెచ్చగా దంచుకున్నాను. ఇది బాగుంటుంది తాలింపు, తప్పకుండా తయారు చేసుకోండి. అసలు వేడి వేడి అన్నంలో అసలు వదిలిపెట్టమన్నమాట, లొట్టలు వేసుకుంటూ తింటాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి తయారు చేసుకోండి మీరు కూడా. తాలింపు అనేది కరెక్ట్గా ఉండాలి ఎప్పుడైనా పచ్చళ్ళకి, అప్పుడే బాగుంటుంది తాలింపు అనేది. కరివేపాకు మంచి లేత తెప్పించాను పచ్చడి కోసం ప్రత్యేకంగా. కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలి జీలకర్ర, ఎప్పుడైనా ముందు ముందే వేయకూడదు. మంచి తాలింపు అంతా చక్కగా అయింది కదా. ఇది ఉల్లిగడ్డ పచ్చడి వేసేస్తున్నాను. కూర తాలింపులోనే ఏదైనా కూర అనేది రుచి తాలింపులోనే ఉంటుంది కాబట్టి మన తాలింపు అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఎప్పుడైనా కలుపుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. ఓకే, అసలు ఎట్లా అంటే టమాటా పచ్చడి, మిరపండ్ల పచ్చడి టైప్లో ఉంది ఇది. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది ఇది. ఒక్కసారి అయితే మీరు తప్పకుండా తయారు చేసుకోండి, అస్సలు ఎప్పటికీ మర్చిపోరనమాట. ఇంట్లో మన ఇంట్లో కూరగాయలు లేకపోయినా కానీ సమయానికి తయారు చేసుకొని ఇంటి లేదు బాగా తినొచ్చు, అసలు అంత బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా దీన్ని వేడి చేసుకోవాలన్నమాట, మగ్గనివ్వాలి. చూసారు కదా, ఐదు నిమిషాలు మంచిగా మగ్గిందనమాట. సరే అంతా కలుపుకోవాలి.
చాలా బాగుంటుంది. ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నామంటే లొట్టలు వేసుకుంటూ తింటాం ఫ్రెండ్స్. నిజంగా ఒక ఆమ్లెట్ వేసుకోవాలి, అస్సలు అదుర్స్ అనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా తయారు చేసుకోండి మీరు కూడా. ఇంట్లో సమయానికి కూరగాయలు లేనప్పుడు, కూరగాయలు ఉన్నా పర్లేదు, ఈ పచ్చడి చేసుకుంటే తప్పేంటి, నిజంగా అంత బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాకైతే నోరు ఊరిపోతుంది. అన్నం వండేసా, మంచిగా తినేస్తాను ఎంజాయ్గా. ఓకే, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఫ్రెండ్స్, మీకు ఈ పచ్చడి ఉల్లిగడ్డ పచ్చడి నచ్చినట్లయితే లైక్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, see you.